కర్ణాటక రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మురుడేశ్వరం. ఇది ఐతిహాసిక పుణ్యక్షేత్రంగా మాత్రమే కాదు, విహారయాత్రా స్థలంగా కూడా ప్రసిద్ధి చెందిన పుణ్యప్రదేశం. ఉత్తర కన్నడ జిల్లా హోన్నావర్ నుండి జాతీయ రహదారి పక్కన సాగర తీర సమీపాన నెలకొన్న ఈ క్షేత్రంలో సాక్షాత్తు మహాశివుడు మురుడేశ్వర స్వామిగా పూజలందుకుంటూ భక్తుల చేత నిత్య నీరాజనాలను అందుకుంటున్నారు. ఆ దివ్యక్షేత్ర వైశిష్ట్యమేమిటో మనమిప్పుడు చూద్దాం. ప్రకృతి అందాల నడుమ, సుందర మనోహర దృశ్యాల నడుమ అలరారుతున్న దివ్యాలయం మురుడేశ్వరాలయం. దేశంలోని అత్యంత పెద్దదైన రాజగోపురం గల ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయ రాజగోపురం ఇక్కడి ధార్మిక ఔన్నత్యాన్ని చాటుతూ భక్తి శ్రద్ధలకు సాక్షిగా నిలిచింది. ఈ రాజగోపుర నిర్మాణానికి తంజావూరుకు చెందిన సుమారు ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది స్థపతులు దాదాపు పది ఏళ్ల పాటు అవిశ్రాంతంగా శ్రమించారు.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అరేబియా సముద్ర తీరాన కర్ణాటక రాష్ట్రం ఉత్తర కన్నడ జిల్లాలో భట్కళ సమీపంలో జాతీయ రహదారి మార్గంలో ఉన్న మురుడేశ్వర క్షేత్రం అత్యుత్తమ పర్యాటక స్థలంగా ప్రసిద్ధి చెందింది. దేవాలయానికి ఎదురుగా విశిష్టమైన రాజగోపురాన్ని నిర్మించారు. ఇది రెండు వందల యాభై అడుగుల బృహత్ కట్టడం. దీని నేల మట్టపు వెడల్పు నూట ఐదు అడుగులు. ఇది క్రమంగా తగ్గుతూ శిఖరాగ్రానికి చేరేసరికి డెబ్బై ఎనిమిది అడుగుల వెడల్పుంటుంది. ఈ భవ్యమైన గోపురంలో ఇరవై ఒక్క అంతస్తులున్నాయి. గోపురపు గోడలపై ద్రవిడ శైలిలో చెక్కిన సుందరమైన శిల్పాలను చూడవచ్చు. ఇక్కడి శిల్ప సౌందర్యం, ప్రకృతి రమణీయం, ప్రశాంత వాతావరణం భక్తుల హృదయాల్లో మధురానుభూతులుగాను, విహారయాత్రార్థుల మనసుల్లో భక్తిపూర్వక వందనాలుగాను వికసిస్తాయి.
ప్రకృతికి ప్రతికృతులొకవైపు, ఆధ్యాత్మిక అధ్యాయాలు మరొక వైపు ముప్పిరికొంటాయి. మురుడేశ్వర పర్వతం పైన పద్మాసనంలో చిన్ముద్రాంకితుడైన మహాశివుని విగ్రహం కేవలం ఎత్తులో మాత్రమే కాదు, ధీర గంభీర ముఖ సౌందర్యం, శ్రమ సౌందర్యాన్ని చాటుతూ కండలు తిరిగిన సౌష్ఠవం భక్తులను అనిర్వచనీయమైన భక్తిపూర్వక అనుభూతులకు లోను చేస్తుంది. దండకమండలాలు, శూలఢమకాలు శివోన్నతికి ప్రతీకలై గోచరిస్తాయి.